హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని అన్నపూర్ణ కలెక్షన్స్ నుంచి షాప్ నెంబర్ 157 మనకి బి బ్లాక్లో అయితే షాప్ ఉంటుందండి. అంటే మనకి బెస్ట్ ప్రైస్కి ఆపోజిట్ సైడ్ సిమ్స్ కాలేజ్ పక్కనే, అలానే మనకి బస్ స్టాండ్కి దగ్గరలో అయితే మనకి వైష్ణవి కాంప్లెక్స్ ఉంటుంది. వైష్ణవి కాంప్లెక్స్లోకి మీరు లోపలికి రావాలంటే రెండు రూట్లు అయితే ఉంటాయన్నమాట. A block and B block అని చెప్పేసి బి బ్లాక్ లో నుంచి మీరు లోపలికి రావాల్సి ఉంటుంది. అండ్ సండేతో సహా మిగిలిన అన్ని రోజులు కూడా మనకైతే వర్కింగ్ డేసే అనమాట. సోమవారం నుంచి ఆదివారం వరకు అన్ని రోజులు మీకు షాప్ అయితే ఓపెన్లోనే ఉంటుంది. ఈ రోజు వీడియో కలెక్షన్ అన్నపూర్ణ కలెక్షన్స్ నుంచి మనకి వచ్చేసరికి కంప్లీట్గా కాటన్ వీడియో అనమాట. అండ్ ఫస్ట్ వచ్చేసరికి మనకి 10 పట్టి జెరీ లైన్ సారీస్. అండ్ ఇవి ఆల్మోస్ట్ తెలియని వాళ్ళు ఎవరు ఉండరండి. అండ్ మనకి వచ్చేసరికి వీటిలో హెవీ క్వాలిటీ ఒకటైతే చాలా మంది దగ్గర అయితే మీరు వినుంటారండి. అన్ని సారీస్కి ఇమిటేషన్స్ అనేది క్లియర్ కట్గా ఉంటాయి. అండ్ బట్టల వ్యాపారంలో అయితే ఇంకా ఎక్కువ ఉంటాయి. కానీ మనకి వచ్చేసరికి ప్యూర్ ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. హెవీ కాటన్, మనకి జెరీ లైన్స్ కూడా బాగా బ్రాడ్గా బాగా కనబడుతూ ఉంటాయి. కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. శారీ మీదంతా కూడా ఇలా మనకి టై అండ్ డై షుబూరి అయితే ఉంటుందన్నమాట. విత్ మనకి కలర్ చార్ట్ కూడా 5 రంగుల చార్ట్ అయితే వచ్చిందండి. అండ్ మనకి రామా గ్రీన్, నావీ బ్లూ విత్ మనకి వచ్చరికి సపోటా షేడు. అలానే నెక్స్ట్ వచ్చరికి ఆరెంజ్ అండ్ మనకి బ్లూ వచ్చి మనకి grey colour combination, yellow with మనకి వచ్చరికి గ్రీన్ కలర్ విత్ దూపియానా కలరు, అలానే పింక్ ఎల్లో విత్ మనకి ఆర్మీ గ్రీన్, అలానే మనకి నావీ బ్లూ అండ్ మనకి వచ్చరికి సపోటా షేడ్ అండ్ మనకి రామా గ్రీన్ కలర్స్ అనమాట. ఇప్పుడు వన్ ఆఫ్ the సారీకి మనము పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వచ్చేసేద్దాము. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి పళ్ళు అండి. కంప్లీట్ గా బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ లో మనకి పళ్ళు వస్తుంది అనమాట. విత్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి సెకండ్ వన్ వచ్చేసరికి బ్లౌజ్ చూసారు కదా, కంప్లీట్ కాంట్రాస్ట్. అండ్ మనకి ఇంత హెవీ 10 పట్టి జెరీ లైన్ కాటన్ సారీస్ మనకు వచ్చేసరికి అన్నపూర్ణ కలెక్షన్స్ వారి స్పెషల్ ప్రైస్ 320 రూపాయలండి. అండ్ మనకి బయట మీరు అనుకోవచ్చు మేబీ బయట 300 ఉంది అంటే 299 ఉంది, 285 ఉంది, 290 ఉంది అని చెప్పేసి. కానీ మా దగ్గర అంటే వీరి దగ్గర క్వాలిటీ మాత్రం రియల్గా అండి చాలా అంటే చాలా బాగుంది. సో ఎవరు మిస్ అవ్వద్దండి. అండ్ నెక్స్ట్ 10 పట్టి జెరీ లైన్ శారీలు ఇది మనం ఒక డిజైన్ చూసాం కదా, ఇప్పుడు నేను మీకు సెకండ్ డిజైన్ కూడా చూపిస్తాను. ఒకసారి అయితే వాచ్ చేసేయండి. ఇది second design and coffee colour and మనకి బార్డర్ వచ్చేసరికి పిస్తా గ్రీన్ షేడ్ అనమాట. అలానే నావీ బ్లూ కలర్ విత్ మనకి వచ్చేసరికి గ్రే కలర్ కాంబినేషన్. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి bottle green with orange colour. And next one వచ్చేసరికి మనకి సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది ఇంకొక డిజైన్ అండి. ఇప్పుడు నేను ఏంటంటే డిజైన్స్ ఇలా ఉంటాయని చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ మీరు గమనించారంటే బాందిని డిజైన్ మనకి డిఫరెంట్ గా వచ్చింది, వైట్ లో వచ్చింది. ఇక్కడ బాందిని డిజైన్ చూస్తే బోర్డర్ ప్యాటర్న్ లో వచ్చింది. ఇక్కడ బాందిని వచ్చేసరికి డబల్ వచ్చింది, మీరు గమనించారో లేదో. ఇవన్నీ కూడా మీకు 10 పట్టి జెరీ లైన్ సారీస్ లో డిజైన్స్ అనమాట. ఇదేమో మనకి టెంపుల్ డిజైన్ వచ్చింది. మనకి బోర్డర్ లో అంతా కూడా ఇలా మనకి వచ్చరికి ఇలా టెంపుల్ లో మనకి కలర్ కాంట్రాస్ట్ ఉంటుంది అనమాట. అండ్ మనకి వైన్ విత్ మనకి లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. And one of the sari అనేది ఈ డిజైన్ లో ఒక్కసారి అయితే ఓపెన్ పిక్ అయితే వచ్చేసేయండి మీరు. రియల్లీ రియల్లీ సూపర్ అండి ఈ డిజైన్ మాత్రం. చూస్తున్నారు కదా, పైనంతా మనకి కంప్లీట్ గా బాడీ కలర్ అండ్ కింద బార్డర్ అలా ఉంటుంది అనమాట. ఇదంతా కూడా మీకు పళ్ళు అయితే వస్తుంది. అండ్ వీటిల్లో కూడా మీకు బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది ఒక సారీకి అయితే నేనైతే క్లియర్ కట్ గా చూపిస్తాను. బ్లౌజ్ కూడా వాచ్ చేయండి.
ఈ ప్లేస్లో ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్లో మనకి బ్లౌజ్ అనేది వస్తుందన్నమాట. అలానే ఈ బాందిని డిజైన్ కూడా మీరు ఒకసారి అయితే బ్లౌజ్ అయితే వాచ్ చేసేయండి. ఫస్ట్ పళ్ళు చూపిస్తాను. కంప్లీట్గా మనకి అన్ని పళ్ళులు కూడా కాంట్రాస్ట్లో అయితే వచ్చినాయి అనమాట. ఇది మనకి చూసారు కదా, కాంట్రాస్ట్ కలర్లో ఆరెంజ్ కలర్ ఎంత బాగుందో, రియల్లీ రియల్లీ సూపర్ అండి. అండ్ ఇప్పుడు మనం ఒక శారీకి బ్లౌజ్ కూడా చూద్దాం. ఈ శారీ కూడా కంప్లీట్గా బార్డర్ కలర్ అండి. బార్డర్ మీద కూడా మనకి బ్లౌజ్ మీద కూడా మనకి వచ్చేసరికి లైన్స్ విత్ మనకి హ్యాండ్స్ కూడా లైన్స్ అయితే వచ్చేసినాయి. జస్ట్ మీకు వచ్చేసరికి 10 పట్టి జెరీ లైన్ సారీస్ లో మనకి ఆల్మోస్ట్ ఒక 7-8 డిజైన్స్ అయితే ఉన్నాయండి. ప్రతి డిజైన్ లో మీకు కలర్ చార్ట్ అనేది 5 కలర్ చొప్పున, 6 కలర్ చొప్పున, 7 కలర్ చొప్పున అలా ఉంటాయన్నమాట. ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 320 రూపాయలు మాత్రమే. అండ్ కాటన్ లోనే నెక్స్ట్ కలెక్షన్ వచ్చేద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి కస్తూరి కాటన్. ఇందులో వచ్చేసరికి మనకి 8 కలర్ చార్ట్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి ప్యూర్ కాటనే అనమాట. చూస్తున్నారు కదా, ప్యూర్ కాటనే అనమాట. అయితే ఇందులో మనకి వచ్చేసరికి కింద బార్డర్ అంతా కూడా మనకి రెయినీ డ్రాప్ బార్డర్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. చిన్న మనకి బాతిక్ స్టైల్లో మ్యాంగో బుట్ట అయితే వస్తుంది. పైనంతా కూడా మనకి వాటర్ చిన్న చిన్న మనకి ఇలా మ్యాంగో అంటే different different ikat designs, Pochampally designs and మనకి అన్ని కూడా 8 8 రకాలు అయితే ఉంటాయి.
ikat design, ikat డిజైన్లు అండి.
రియల్లీ రియల్లీ నైస్ అండి. కింద బార్డర్స్ మాత్రం అన్నిటికీ సపోటా షేడే వచ్చిందనమాట. అండ్ కలర్స్ కూడా సింప్లీ సింప్లీ సూపర్ అండి. ఇది వచ్చేసరికి మనకి సపోటా షేడు, వైలెట్ కలరు అండ్ మనకి వచ్చేసరికి మెంతి కలరు, సంపెంగ్ colour.
సంపెంగి కలర్, సంపెంగి colour, green colour, బచ్చల పండు colour, ash colour, green colour, blue colour.
Okay okay అండి, బచ్చల పండు shade. Okay okay,
ఇది వచ్చేసి సెట్కి 8 కలర్స్ వస్తాయండి.
8 రంగులు వస్తాయి.
8 కలర్స్, 8 కావాలన్నా ఇస్తాము, లేదు మాకు 4 కావాలన్నా ఇస్తామండి.
ఓకే అండి. అండ్ వీటిల్లో మనకు వచ్చేసరికి వన్ ఆఫ్ the సారీకి మనము బ్లౌజ్ అనేది చూద్దాం. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది అనమాట. హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి ఇలా బార్డర్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ రియల్లీ రియల్లీ నైస్ అండి. ఇప్పుడు మనం పళ్ళు కూడా ఒకసారి అయితే చూద్దాము.
పళ్ళు కూడా ఇట్లా ఉంటుంది.
చూసారు కదా, పళ్ళు కూడా మనకు వచ్చేసరికి ఈ స్టైల్ అయితే వస్తుంది అనమాట. Really nice. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది కాస్ట్ వచ్చేసి 350 అండి, 350 రూపాయలు హోల్సేల్ ప్రైస్ అండి.
350 రూపాయలు. అండ్ మరి అండి ఓకే అండి,
ఇది లీనా కాటన్ అండి. లీనా కాటన్లోనే రోజ్ గోల్డ్ అండి.
రోజ్ గోల్డ్.
చాలా బాగుంటది. కింద జెరీ బార్డర్ వస్తుంది.
ఓకే, మనకి ప్యూర్ జరీ బార్డర్ అయితే వచ్చింది. అండ్ సారీ మీద కూడా అంతా కూడా పెన్ కలంకారీ డిజైన్స్ అయితే వచ్చినాయండి. రియల్లీ సూపర్ అనమాట. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఒరిజినల్ మనకి లీనా 100% కాటన్ మనకి sari with blouse, rose gold design and very dark మనకి వైన్ కలర్ కాంబినేషన్, అలానే మనకి వంకాయ రంగు, అరిటాకు గ్రీను అండ్ బచ్చల పండు షేడు, రత్నావళి బ్లూ కలరు అండ్ మనకి లీఫీ గ్రీను, అలానే మనకి వచ్చరికి వైన్ అంటే బ్రింజాల్ కలరు విత్ మనకి మెరూన్ రెడ్. ప్రతి సారీ మీద డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ మనకి పెన్ కలంకారీ డిజైన్స్ అనమాట. 8 రంగుల చార్ట్ అండి. ఒకసారి పళ్ళు, ఒకసారి బ్లౌజ్ అయితే చూద్దాము. ఓకే అండి,
ఓపెన్ చేద్దాం.
ఇదండి,
So Guntur Vaishnavi wholesale cloth market, shop number 157, Annapurna collections, B block అండి. ఓ బ్లౌజ్ వచ్చేసరికి లైన్స్ ఇచ్చారండి, చాలా బాగుంది.
చాలా బాగుంటుందండి.
విత్ మనకి పళ్ళు వచ్చేసరికి హెవీ డిజైన్ వస్తుంది. రియల్లీ నైస్ అండి. కాటన్లో ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అయితే వచ్చేస్తున్నారు అన్నపూర్ణ కలెక్షన్స్. ఎంత పడుతుందండి రేటు?
ఇది వచ్చేసి కేవలం 429 రూపాయలండి.
29 రూపాయలు. మీరు సెట్లో ఎన్ని తీసుకున్నా, సెట్ వైజ్ తీసుకున్నా, సింగిల్ తీసుకున్నా, హోల్సేల్ రిటైల్ అంతా ఈక్వల్గా అయితే ఇస్తున్నామండి. కేవలం 429 రూపాయలు.
నెక్స్ట్ వచ్చేసి ఇవి కాటన్ మీద, ప్యూర్ కాటన్ మీద బ్రష్ పెయింట్ అండి.
ఓకే, బ్రష్ పెయింటింగ్ డిజైన్స్ అండి ఇవి బాగా.
చాలా మంది ఇవి కావాలని ఎవరి గ్రీన్స్ అనమాట.
అవును, ఎవర్ గ్రీన్స్ అన్నమాట. అండ్ చాలా మంది రిపీటెడ్ కస్టమర్స్ ఉంటారు, మంచి డిమాండెడ్ డిజైన్ అండ్ చాలా మందికి మోస్ట్ వాంటెడ్ కూడా ఉంటుంది ఈ కలెక్షన్.
చాలా బాగుంటుంది ఐటము.
అండ్ కొంచెం హై క్వాలిటీ మెయింటైన్ చేసేవాళ్ళు ఇలాంటి ప్యాటర్న్స్ చాలా అఫీషియల్గా కడుతూ ఉంటారు కాటన్లో.
టీచర్స్ కానీ ఆఫీస్ వేరే వాళ్ళు కానీ చాలా బాగా కడతారండి.
అవును అవును, బాగా కడతారు, ఇష్టపడుతూ ఉంటారు.
కొంచెం పెద్దవాళ్ళకైతే ఎక్కువ ఇష్టపడుతుంటారండి.
అండ్ ఇంకోటి ఏంటంటే ఇవి మనకి కలర్స్ కూడా మంచి కలర్స్ అయితే వచ్చినాయండి ఈసారి. అండ్ డిజైన్ కూడా మీరు బోర్డర్ డిజైన్ గమనించవచ్చు. అన్ని కూడా వైట్ మీద కాబట్టి వైట్ అసలు ఆల్వేస్ అందరూ ఇష్టపడుతూ ఉంటారు. అండ్ జాబ్ హోల్డర్స్కి అయితే మస్తు కలెక్షన్ అనమాట. 7 కలర్స్ కూడా ఒకసారి విందామండి.
ఇది రామా గ్రీన్ కి వైట్ బార్డర్ అండి.
ఓకే అండి,
ఇది వచ్చేసి light white ash colour కి, ఇది పింక్ కలర్, ఇది English green colour, lemon colour, ఇది వచ్చేసి లైట్ స్నఫ్ కలర్ అండి, బాగా లైట్ కలర్ అండి.
ash colour, okay okay, snuff shade, light colour, skin colour.
ఇది స్కిన్ కలర్ అండి,
And with మన పళ్ళు బ్లౌజ్ అయితే వాచ్ చేద్దామండి. And really really nice, all colours too good and super hit అనమాట. బ్లౌజ్ చూసారు కదా, రియల్లీ నైస్.
బ్లూ బ్లౌజ్ అండి. ఇది
అండ్ పళ్ళు కూడా ఒకసారి అయితే మనకి హ్యాండ్స్ కి బార్డర్ వచ్చింది, మళ్ళీ మనకి డిజైన్ వచ్చింది. అండ్ సారీ కలర్ ఏదైతే ఉందో అదే మనకి బ్లౌజ్ వచ్చింది. అండ్ సారీ ఓపెన్ పిక్ అనమాట. ఇవన్నీ వాష్ చేసే కొద్దీ మనకి ఇంకా ఇంకా చాలా మందం అవుతుంది.
శారీ మొత్తం ఇది అండి.
Really nice. ఇంకా మనకి ఆఫ్ అటువైపు ఫోల్డింగ్ లో ఉంది. ఇంతకన్నా ఫోల్డింగ్స్ తీస్తే కూడా మనకి సారీ అనేది అంటే మడతలు పోతాయి అనమాట. ఇలా ఉంటేనే కాటన్ సారీస్ కి లుక్ అయితే బాగుంటుంది. ప్యూర్ కాటన్, ఇది ఉతుకు పడే కొద్దీ ఇంకా బాగుంటుందండి. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది వచ్చేసి 449 రూపాయలండి.
సో మనకి పూర్తిగా హోల్సేల్ ప్రైస్కే అండ్ మినీ హోల్సేలర్స్కి సింగిల్ అన్ని కూడా ఇచ్చేస్తున్నారు అనమాట.
49 రూపాయలండి.
449 రూపాయలు మాత్రమేనండి. మన నెక్స్ట్ కలెక్షన్ బాందిని కాటన్ అండి. మనకి హెవీ కాటన్ అయితే వస్తుంది. అండ్ కలర్స్ కూడా అద్దినట్టు భలే ఉన్నాయండి. Very dark cement colour and మనకి మెహందీ గ్రీను, పింక్ కలరు అండ్ మనకి ఎల్లో కలరు అండ్ మనకి వచ్చరికి గ్రీన్ కలర్, అలానే మనకి కాఫీ కలరు, అలానే మనకి వచ్చరికి వెరీ డార్క్ మనకి ఐస్ బ్లూ కలర్ అనమాట. రియల్లీ నైస్ అండి. వన్ ఆఫ్ the సారీకి మీరైతే ఒకసారి బ్లౌజ్ అయితే చూడండి. సేమ్ మనకి సారీ ఎలా ఉంటుందో అలానే మనకి బార్డర్ అనేది అదే మనకి బ్లౌజ్ హ్యాండ్స్ కూడా బార్డర్ అయితే వస్తుంది. ఈ బాతిక్ బుట్ట మనకు వచ్చరికి సారీ అంతా ఉంటుందన్నమాట. విత్ మనకి నెక్స్ట్ వచ్చేసరికి పళ్ళు.
ఇది పళ్ళు అండి.
ఓకే, గ్రాండ్ పళ్ళు వచ్చింది. రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. ఎంత పడుతుందండి?
450 అండి.
అండ్ మనకు వచ్చరికి కలర్స్ వచ్చేసరికి 7 కలర్స్ వచ్చినాయి.
7 కలర్స్ వస్తాయండి.
రియల్లీ రియల్లీ సింప్లీ 7 కలర్స్ వచ్చినాయి.
సెట్కి 7 కలర్స్ వస్తాయి. చాలా బాగుంటుంది. దీనిలో 4 పీసెస్ కావాలన్నా ఇస్తాను, 3 పీసెస్ కావాలన్నా ఇస్తాను. 450 పడుతుందండి.
సింగిల్ అయినా హోల్సేల్ రేటే హోల్సేల్ రేటే 450 రూపాయలు.
సింగిల్ హోల్సేల్ రేటే ఇస్తానండి, 450 రూపాయలు.
ఓకే అండి. హలో, మన నెక్స్ట్ కలెక్షన్
ఇది వచ్చేసి సిమ్రన్ కాటన్ అండి.
సిమ్రన్ కాటనా?
వాల్యూమ్ 21 న్యూ వాల్యూమ్ అండి.
అంటే మనకి న్యూ వాల్యూమ్ వచ్చిందండి.
ఇది చాలా బాగుంటది.
అండ్ మనకి వచ్చరికి సిమ్రన్ కాటన్లో మనకి 21 వాల్యూమ్ అయితే రిలీజ్ అయిందనమాట మార్కెట్ నుంచి. అండ్ వీటిలో కలర్ చార్ట్ ఎన్ని ఉంటాయండి?
దీనిలో వచ్చేసి 30 పీసెస్ క్యాట్లాగ్, 30 కాదు 25 వస్తాయండి.
30, 25 పీసులు.
25 పీసులు వస్తాయి. 25 25 కలర్స్ వస్తాయి అన్నమాట.
ఓకే, 25 రకాల కలర్స్, 25 రకాల డిజైన్స్ అనమాట.
ఇదిగోండి, ఒక్క డిజైన్ ఒకటి సంబంధం ఉండదు.
సిమ్రన్ కాటన్ 21 వాల్యూమ్.
సెట్ సెట్ కావాలన్నా ఇస్తాము, లేదు మాకు 10 పీసెస్ కావాలన్నా ఇస్తాము, సింగిల్ కావాలన్నా ఇస్తామండి, హోల్సేల్ కావాలన్నా కూడా ఇస్తామండి మన దగ్గర.
ఓకే అండి. ఓకే,
ఇప్పుడు రీసేల్ చేసుకునే వాళ్ళకైతే చాలా లేటెస్ట్ ఐటమ్ మన అన్నపూర్ణ కలెక్షన్ లో స్టార్ట్ అయిపోయిందండి.
అంటే మనకి ఏంటంటే కాటన్లో ఫ్యాన్సీ డిజైన్గా ఉంది కదండి.
అన్ని ఫ్యాన్సీ డిజైన్, డిజిటల్ ప్రింట్లు.
డిజిటల్, అవును,
అసలు డిజైన్స్ చూసారా, ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా ఉంది మేడం.
సంబంధం లేదు.
చాలా బాగుంటది.
రియల్లీ కలర్స్ కూడా అన్ని కలర్స్ కవర్ అయిపోయినాయి.
అవును,
ఇలా ఒకటి తీసుకెళ్తే ఇళ్ళ దగ్గర చూపించుకొని అమ్ముకోవడానికి కూడా.
సెట్ సెట్ అమ్ముకునే వాళ్ళకి చాలా బాగుంటది మేడం.
ఓకే ఓకే,
ఏంటంటే ఈ డిజైన్ ఒకళ్ళకి బాగుంటది, ఈ డిజైన్ ఒకళ్ళకి బాగుంటది, అట్లా చాలా ఎన్ని కావాలంటే అన్ని.
అవును. ఒకరికి ఒక కలర్ లేదనుకుంటాం, ఒకరికి ఒక డిజైన్ లేదనుకుంటాము. అట్లా మనం డిఫరెంట్ డిఫరెంట్గా అనుకునే అవకాశం అయితే ఉంది.
ఇదిగోండి, ఇంకా డిజైన్స్ వేస్తాను చూడండి.
ఓకే అండి.
ప్రతి ఇదిగోండి బ్లౌజ్ కూడా బార్డర్ అయితే ఏదైతే ఇస్తారో బ్లౌజ్ కూడా అదే వస్తుంది.
ఓకే ఓకే అండి.
చాలా బాగుంటది. ఇదండి గ్రీన్ కలర్. ఇది చూడండి ఎంత బాగుందో అసలుకి, తీగల డిజైన్ చాలా బాగుంటది.
రియల్లీ.
లీవ్స్ ఇదండి, కలర్స్ అన్ని చాలా బాగుంటాయండి.
ఓకే.
మన దగ్గర వచ్చేసి స్టార్టింగ్ 200 కాడ నుంచి శారీస్ స్టార్ట్ అవుతాయండి. కాటన్ శారీస్ లో కూడా 200 కాడ నుంచి స్టార్ట్ అవుతుందండి.
ఓకే.
పెట్టుబడి శారీస్ ఉంటాయండి మన దగ్గర, పట్టు శారీస్ ఉంటాయి, అన్ని ఆల్ వెరైటీస్ అన్నపూర్ణ కలెక్షన్ లో చాలా లేటెస్ట్ మోడల్స్ ఉంటాయండి.
మనకి వీటి కాస్ట్ ఎంత పడుతుందండి?
వీటి కాస్ట్ వచ్చేసి 369 రూపాయలండి.
369 రూపాయలు. వన్ ఆఫ్ the సారీకి పళ్ళు కూడా ఒకసారి వాచ్ చేద్దామండి.
ఓపెన్ చేసి చూపెడతానండి. ఏ కలర్ ఓపెన్ చేయమంటారు చెప్పండి, మీరు ఏది ఓపెన్ చేయమంటారు?
ఓకే అండి, ఓపెన్ చేయండి.
ఇది చూడండి ఎంత బాగుంది.
ఓకే.
ఇదండి శారీ మొత్తం ఇలా లీప్స్ డిజైన్ ఉంటుందండి.
ఓకే,
పళ్ళు అండి, ఇది రన్నింగ్ వచ్చిందండి.
పళ్ళు రన్నింగ్ వచ్చింది దీనిలో.
బ్లౌజ్ సపరేట్ వస్తుంది.
ఓకే ఓకే అండి, కాంట్రాస్ట్ వచ్చింది బ్లౌజ్ ఏమో.
ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్.
అన్నిటికీ రన్నింగ్ వస్తుందని చెప్పలేము, ఒక్కొక్కటి ఉంటుంది.
చెప్పలే, ప్రతి దానికి పళ్ళు ఉంటుందండి.
అండ్ మనకు కొన్ని రన్నింగ్ ఈ డిజైన్ కలర్ వచ్చింది.
కాకపోతే ఇది ఈ డిజైన్ ఈ డిజైన్కి అలా ఉంది. ఇదిగోండి ఇంకొక డిజైన్ ఓపెన్ చేద్దాం అలాంటి.
షూర్ అండి.
ఇదండి శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే, పళ్ళు.
ఇదండి పళ్ళు. పళ్ళు చూడండి చాలా గ్రాండ్ లుక్ వస్తుంది.
అవునవునవును.
టీచర్స్కి కానీ ఆఫీస్ వేర్ వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ క్లాత్ పరంగా కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుందండి.
ఓకే అండి.
పక్కగా 5.5 మీటర్ శారీ వస్తుంది. ఎంత లావుటోళ్ళకైనా బాగుంటుందండి ఐటము, చాలా బాగుంటది. ఇదిగోండి బ్లౌజ్ బార్డర్ ఏదైతే ఇస్తాడో బ్లౌజ్ అదే వస్తుందండి, సేమ్ యాజ్ it is.
ఓకే అండి. ఎంత పడుతుందండి?
కేవలం 369 రూపాయలండి.
ఓకే అండి.
వీడియోలో next collection.
Next collection third డిజైన్ అండి.
okay అండి.
ఇది వచ్చేసి మలై కాటన్ అండి. మలై కాటన్ కి ఇలా మామిడి పిందెల డిజైన్ వచ్చేసి బార్డర్ ఇట్లా షిబోరి బార్డర్ వస్తుంది.
బాతిక్ షిబురి బార్డరు, కాంట్రాస్ట్ కలరు, 6 రంగులు.
చాలా బాగుంటది ఐటమ్. 6 కలర్స్ వస్తుందండి చార్ట్ వచ్చేసి, చాలా బాగుంటది.
ఓకే అండి.
హోల్సేల్ ప్రైస్ అయినా కానీ సింగిల్ ప్రైస్ అయినా కానీ కేవలం 400.
సో మనకి ప్రైస్ వచ్చేసరికి ఇక్కడ ఉందా?
అవునండి,
సో ప్రైస్ ఎంత పడుతుందండి?
399 అండి. మన వీడియో కోసం ఇప్పుడు స్పెషల్గా అండి.
399 రూపాయలు.
మామూలుగా అయితే 450 500 ఉండే శారీ కేవలం 399 రూపాయలండి.
ఓకే ఓకే, 399 రూపాయలు.
కలర్ చార్ట్ కూడా సూపర్ ఉంటుందండి.
Okay, cement colour, navy blue colour, navy blue with మనకి గ్రే కలరు, సపోటా విత్ మనకి రామా గ్రీను, వైన్ విత్ మనకి యాష్, అలానే మనకి ఎమరాళ్ళ పచ్చకి పర్పులు, అండ్ మనకి మెరూన్ రెడ్కి వచ్చరికి దూపియానా కలర్.
mulmul cotton అండి.
వన్ ఆఫ్ the సారీకి పళ్ళు బ్లౌజ్ చూద్దామండి.
ఓకే అండి.
అండ్ మనకి ప్యూర్ ప్యూర్ మలై కాటన్ లో మనకి బాతిక్ డిజైన్ విత్ మనకి కాంట్రాస్ట్ బార్డర్స్ అనమాట. రియల్లీ హెవీ కాటన్ విత్ మనకి వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది సారీ అనేది.
శారీ పళ్ళు చూసారా, సూపర్ ఉందండి శారీ పళ్ళు, చాలా బాగుంటుందండి.
పళ్ళున అబ్బా చాలా బాగుంది. రియల్లీ నైస్,
ఇదిగోండి అలా పట్టుకోమ్మా.
రియల్లీ రియల్లీ నైస్ అండి.
ఇదిగోండి పళ్ళు. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే.
బ్లౌజ్ కూడా చూపెడతాను.
సో మనకి బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్ కాంట్రాస్ట్ అనమాట. అంటే మనకి వచ్చేసరికి బార్డర్ కలర్ ఏదైతే ఉందో అది మనకి వచ్చేసరికి బ్లౌజ్ బాడీ కలర్ వస్తుంది. అండ్ సారీ కలర్ వచ్చేసరికి హ్యాండ్స్కి వస్తుంది అనమాట. ఎంత పడుతుందండి ప్రైస్?
అవునండి, ఇది వచ్చేసి కేవలం 399 రూపాయలండి.
Okay, collection
next collection వచ్చేసి ప్యాచ్ వర్క్ అండి.
patch works.
Patch work లోనే రెండు డిజైన్స్ అండి.
ఇక్కడ మనకి 2 డిజైన్స్ ఉన్నాయి. అండ్ మనకి ఫస్ట్ డిజైన్ ఇది అనమాట. అండ్ కింద బార్డర్, అండ్ మనకి పైన కూడా కలంకారీ ప్యాచ్ వర్క్. ఇదేమో మనకి ఫ్యాన్సీ వేర్ డిజైన్ లో ప్యాచ్ వర్క్ అనమాట. అండ్ మనకి వచ్చరికి కంపెనీ చూడండి బంకటేష్. అండ్ మనకి ప్యాచ్ వర్క్స్ అనేది ఈ బ్రాండెడ్ వాళ్ళే తయారు చేస్తారు. ఇది కూడా మనకి వచ్చేసరికి మీరు ఒకసారి గమనించండి, వీరి ప్యాచ్ వర్క్స్ సారీస్ మాత్రమే మార్కెట్లోకి రిలీజ్ అవుతుంటే చాలా బాగుంటాయి.
అవునండి,
అండ్ మనకి క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
క్వాలిటీ పరంగా కూడా చాలా బాగుంటుందండి ఈ కంపెనీ.
అండ్ మనకి బంకటేష్ అనగానే ఇంకంతే, ఇంకా పక్కా ఫిక్స్ అయిపోతారు అందరూ, ఓకే ఇదైతేనే మనకి పర్ఫెక్ట్ అని. అండ్ పైన మీరు కనుక గమనిస్తే కలంకారీ మనకి ప్యాచ్తో మనకి ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. విత్ మనకి ఎవ్రీ ప్యాచ్ చుట్టూతో కూడా మనకి ఇలా ఓవర్ లాక్ చేశారు. అది అనేది కూడా మనకి స్టిఫ్గా నిలబడి ఉండడం కోసం అనమాట. అండ్ ఫస్ట్ కలర్స్ ఒకసారి ఫస్ట్ డిజైన్లో గమనిద్దాం. పైన డిజైన్ కలంకారీ డిజైన్స్, డార్క్ ఇటుకరాయి కలరు.
డార్క్ ఇటుకరాయి కలర్, ఇది లైట్ వంగపూత కలరు, ఇది లైట్ స్కిన్ కలరు, ఉల్లిపొట్టి రంగు, ash colour, yellow colour, light పిస్తా గ్రీను, ఇది వచ్చేసి Rama green.
అవునండి. ఓకే okay, పిస్తా shade, ఓకే, Rama green colour with మనకి వచ్చేసరికి కింద ఫ్యాన్సీ కలర్స్ అండి. ఇదంతా కూడా మనకి వచ్చేసరికి పెసర green colour, ash colour, onion pink shade, అలానే మనకి లిటిల్ బిట్ మనకి మస్టర్డ్ మెంతిలో ఎక్కడో డైరెక్ట్ గా మనకి ఆర్మీ గ్రీన్ లాగా ఇంగ్లీష్ షేడ్ అండి. ఇదంతా కూడా బ్లాక్ కరెంట్ మనకి ఐస్ క్రీమ్ షేడ్ లో ఉంటుంది కలరు. అలానే మనకి ఎమరాల్డ్ పచ్చ, అలానే మనకి వచ్చేసరికి లైట్ లైట్ చీకు కలరు, అండ్ మనకి వచ్చేసరికి మంచి గడప పసుపు కలర్ అండి. అండ్ మనకి ఈ ప్యాచ్ వర్క్ ఇలా ఉంటుంది. అండ్ పైన ఏమో కలంకారీ డిజైన్. రెండిట్లో మనం ఒక సారీకి పళ్ళు బ్లౌజు అండ్ మనం బార్డర్ అనేది కలంకారీ పక్కా ఫిక్స్. పళ్ళు కూడా మీకు సీ పళ్ళులో కనబడుతుంది కదా, అదే మనకి పళ్ళు అనమాట. సారీ మొత్తం డిజైన్ అనేది మనకి ఇలా బుటా అయితే వస్తుంది. విత్ మనం బ్లౌజ్ అనేది ఒక్కసారి చూద్దాము.
బ్లౌజ్ చాలా స్పెషల్ ఉంటుంది, ఖచ్చితంగా టెంప్ట్ అవుతారు మీరు.
ఇదిగోండి
ఇది మనకి కలంకారీ వస్తుందండి.
బ్లౌజ్ అండి.
ఓకే ఓకే అండి. అండ్ ఈ డిజైన్ కూడా ఒకటి వాచ్ చేద్దామండి.
అలాగే అండి.
ఓకే, కలంకారీ చూసారా, బార్డర్ ఏదైతే ఉందో అదే వచ్చింది, దానివల్ల మనకి అట్రాక్టబుల్ ఉందన్నమాట. అండ్ మనకి ఇది పళ్ళు, సారీ రియల్లీ నైస్. నెక్స్ట్ వచ్చేసరికి పళ్ళు కంప్లీట్ కాంట్రాస్ట్ అనమాట.
ఇది కూడా బ్లౌజ్ ఇట్లా వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
సూపర్. ఓకే ఓకే అండి.
కొంచెం ఏంటంటే పెద్దవాళ్ళు కూడా ప్యాచ్ వర్క్ కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా కానీ డిజైన్ బ్లౌజ్ వేయలేని వాళ్ళు ఈ ప్లెయిన్ బ్లౌజ్ అండి.
విత్ ఇది హ్యాండ్స్కి వస్తుంది. అవును, బ్లౌజ్ వేయచ్చు. రియల్లీ సింప్లీ సూపర్ అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఎంత పడుతుందండి ప్రైస్ వచ్చేసరికి?
ఇది కేవలం 530 రూపాయలండి.
కేవలం 530 రూపాయలు. ఓకే అండి. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది కూడా మనకి స్పెషల్ అనమాట. బాంబే కాటన్ విత్ మనకి టై అండ్ అయ్యి అండ్ మనకి బార్డర్ అంతా కూడా మనకి ఆర్కే ప్రింట్స్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ ఇవి చాలా క్రేజ్ ఉంటుంది, కట్టుకుంటే కూడా చాలా బాగుంటుందండి. అండ్ కింద బార్డర్స్ అన్ని కూడా హార్లిక్స్ కలర్స్ మీద మనకి ఇలా పూలకుండి డిజైన్ అనమాట. పైన షుబూరి వచ్చేసరికి pink, grey, navy blue with మనకి రామా గ్రీన్, ఎల్లో, రెడ్, అలానే మనకి వచ్చరికి చీకు కలర్ విత్ వైన్, అలానే మనకి వచ్చరికి నావీ బ్లూ విత్ మనకి వచ్చరికి Rama green. And one of the సారీకి పళ్ళు బ్లౌజ్ చూద్దామండి.
ఏ కలర్ ఓపెన్ చేయమంటారు మేడం?
అన్ని super green, ever green. Okay అండి, ఓకే, అన్నీ బాగున్నాయి అసలు.
చాలా బాగుంటుందండి ఐటమ్.
ఏది చూద్దామని కూడా అంటే షుబూరి ప్యాటర్న్ మనకి బాగా హైలైటెడ్ కదా, అన్నీ చాలా బాగున్నాయి.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుందండి.
ఓకే,
సూపర్ అంటే సూపర్ ఉంటుందండి.
రియల్లీ నైస్ అండి.
ఈ ప్రింట్స్ అన్నీ చాలా లేటెస్ట్గా ఇప్పుడు వస్తున్నాయండి బాగా.
అబ్బా, పక్కా కాంట్రాస్టా, సూపర్ ఉందండి,
పక్కా కాంట్రాస్ట్ అండి. ఇదండి బ్లౌజ్ అండి. ఇది
చాలా బాగుంది, వెరీ నైస్.
దీని కాస్ట్ చెప్పలేదు కదా మేడం, 450 మేడం, కేవలం 450 రూపాయలు.
కాస్ట్ చెప్పలేదండి. కేవలం కేవలం మనకి 50 రూపాయలు మాత్రమే. రియల్లీ నైస్ చార్ట్ అండి, హెవీ క్వాలిటీ అనమాట. మరో డిజైన్ చూద్దాము అండి.
నెక్స్ట్ వచ్చేసి మీకు జెరీ బార్డర్ అండి. కాటన్ లోనే సింగిల్ జెరీ బార్డర్ అండి. చాలా బాగుంటది.
Okay
బాందిని డిజైన్ వస్తుంది, self design వస్తుంది, చాలా బాగుంటదండి.
okay,
ఐటమ్ మటుకు సూపర్ ఉంటదండి. ప్యూర్ మల్మల్ కాటన్ స్టైల్ అండి. ఎంత మెత్తగా ఉంటదంటే చాలా మెత్తగా ఉంటది, లైట్ వెయిట్ అండి.
pure mulmul cotton. ఓకే అండి. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
దీనిలో వచ్చేసి 4 కలర్సే ఉంది. దీనిలో వచ్చేసి డిజైన్స్ కూడా వస్తా ఉంటాయి.
ఓకే,
ఇంకా మీకు ప్రెసెంట్ ఒక కలరే, ఒక డిజైనే చూపెడుతున్నాను.
ఆహా, ఒక డిజైన్ మనం చూపిస్తున్నాము, డిజైన్కి 4 చొప్పున ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి.
దీనిలో డిజైన్స్ కూడా ఉంటాయి.
ఓకే ఓకే ఓకే,
ఇదిగోండి శారీ బ్లౌజ్. ఇది
మనకి ప్యూర్ మల్మల్ కాటన్లో అండి. అండ్ మనకి సారీ విత్ బ్లౌజ్ అయితే ఒకసారి వాచ్ చేయొచ్చు. అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది, ఎక్స్ట్రాడినరీగా అయితే ఉందన్నమాట.
పూర్తి లైట్ వెయిట్ మేడం, అసలుకి చాలా బాగుంటది.
ప్యూర్ టు లైట్ వెయిట్. పళ్ళు.
ఇదండి పళ్ళు.
ఓకే అండి,
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
ఓకే అండి.
దీనిలో వచ్చేసి 4 కలర్స్ అండి. ఒకటి మెంతి పిండి కలరు, ఉల్లి పొట్టి రంగు, లైట్ పిస్తా గ్రీను, ఇది వచ్చేసి Cement colour.
పిస్తా గ్రీన్, డార్క్ సిమెంట్ కలరు.
ఈ 4 కలర్స్ అండి.
ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది వచ్చేసి 400 45 రూపాయలు.
45 రూపాయలు.
ఓకే.
వైట్ కలర్స్ అండి. వైట్ కూడా మనకి వచ్చరికి కింద మనకి చిన్న బార్డర్ అనేది వస్తుందన్నమాట. అండ్ వైట్ ఆరెంజ్, అలానే white purple, white pink, white green, white yellow. And మనకి సారీ అంతా కూడా ఇలా మ్యాంగో బుట్ట డిజైన్ అయితే వస్తుంది. ఒక సారీ అనేది మనం చూద్దామండి. ప్యూర్ ఖాదీ కాటన్ అంటారు. అండ్ రియల్లీ నైస్ అనమాట. ఒకసారి మీరు ఒకసారి అనేది చూడండి. కంప్లీట్ మనకి ఇవి కవర్ ప్యాకింగ్లో ఉంటేనే సేఫ్ అనమాట. కానీ చాలా అఫీషియల్గా అయితే ఉంటాయండి. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి బ్లౌజ్కి.
బ్లౌజ్ మేడం ఇది.
ఓకే, కింద బార్డర్ ఏదైతే వస్తుందో అదే వస్తుంది. సారీ మొత్తం మీరు బార్డర్ డిజైన్ పై వరకు మొత్తం చూడొచ్చు.
మొత్తం శారీ అంతా ఫుల్ కంప్లీట్ గా వస్తుందండి.
ఓకే అండి.
డిజైన్ చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్ గా ఉంటదండి.
ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి కేవలం 465 రూపాయలండి.
465 రూపాయలు. 10 పట్టి జెరీ లైన్స్ స్టైల్లో మనకి వైట్లు అండ్ మనకి కింద మనకి complete broad border, brush paint వస్తుంది.
వైట్లండి, brush paint వస్తుందండి.
విత్ మనకి జెరీ లైన్స్ ఉంటే కింద మనకి చిన్న బ్రష్ పెయింట్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. వీటిలో మనకి మ్యాంగో బుట్టాలు వస్తాయి, ఇలా బంచ్ ఫ్లవర్స్ వస్తాయి, ఇలా మనకి లీఫీ ప్యాటర్న్లు వస్తాయి. వన్ ఆఫ్ the sorry అనేది మీకు ఓపెన్ పిక్ అయితే చూద్దాం. పళ్ళు బ్లౌజ్ కోసం అంతేనండి. ఓకే, అది ఓపెన్ చేద్దామండి.
బ్లౌజ్ అండి
బ్లౌజ్ మనకి జెరీ లైన్స్ అయితే వస్తాయి అన్నమాట. పళ్ళు చూద్దాము.
ఉందండి పళ్ళు.
ఓకే, ఎంత పడుతుందండి ఇవి?
ఇది 400 రూపాయలు పడుతుంది.
కేవలం మనకి 399. ఓకే అండి. మన నెక్స్ట్ కలెక్షన్ లంగా ఓణీలండి.
అయిపోయింది.
అండ్ వీటిలో మనకి వచ్చేసరికి నారాయణపేట ప్యూరు విత్ మనకి కలర్ చార్ట్ అయితే 5 కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ మనకి వచ్చేసరికి మంచి రత్నావళి బ్లూ కలర్కి వచ్చేసరికి మనకి ఇదిగోండి మెరూన్ రెడ్ కలరు. అలానే మనకి బాటిల్ గ్రీన్ కలర్ కూడా వచ్చి మనకి మెరూన్ రెడ్ కలరు. నెక్స్ట్ అండి సిమెంట్ కలర్కి.
ఇది వచ్చేసి సిమెంట్ కలర్ కి మెరూన్ కలర్ బార్డర్ అండి. ఇదిగోండి ఓణి అండి. ఇది వచ్చేసి లంగా బ్లౌజ్.
ఓకే
ఇది వచ్చేసి బచ్చల పండు కలర్ అండి. బచ్చల పండు కలర్ కి గ్రీన్ కలర్ బార్డర్ అండి.
ఓకే అండి, ఓణి అనమాట.
గ్రీన్ కలర్ ఓణి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ లంగా అండి.
ఓణి మెరూన్ కలర్ లంగానా?
మెరూన్ కలర్ ఓణి.
ఓకే అండి, ఓకే అండి.
దీనిలో వచ్చేసి 5 కలర్ చార్ట్ అవైలబుల్ ఉందండి.
5 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇది వచ్చేసి కేవలం 749 రూపాయలు.
కేవలం 749. ఎవరికి ఏ కలర్ కావాలో తీసుకోండి. లంగా ఓణీలో 5 రంగులు అయితే చూపించాం మనం మొత్తంగా. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ ప్యూర్ మనకి వచ్చేసరికి నారాయణపేట పట్టు కాటన్ సారీ అండి. అండ్ మనకి ప్యూర్ క్వాలిటీతో మనకి వచ్చేసరికి నారాయణపేట ఫుల్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. విత్ బిగ్ బార్డర్ అనమాట. విత్ మనకి పళ్ళు బ్లౌజ్ అన్ని అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం 649 రూపాయలు మాత్రమేనండి. అంతేకాదు మనకు వచ్చేసరికి ఇక్కడ చూసారు కదా, ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ కేవలం 649 రూపాయలు మాత్రమేనండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని మీకైతే అందిస్తాము. అండ్ సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు, మీరు ఇంకెన్ని కావాలన్నా తీసుకోవచ్చు.